తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, నేను మీ జాహ్నవి. వారాహి నవరాత్రులు ఈ ప్రత్యేక కార్యక్రమంలో వారాహి నవరాత్రులు మనం ఇంట్లో చేసుకోవాల్సిన సింపుల్ విధి విధానాల్ని మనకి డీటెయిల్ గా చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు, లలిత ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గురువు గారు. మాట్లాడేద్దాం. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః.
అయితే వారాహి అమ్మవారి నవరాత్రుల గురించి చాలా మందికి చాలా రకాల సందేహాలు ఉన్నాయి. అయితే అమ్మవారి నవరాత్రులు అందరూ చేసుకోవచ్చా? ఎవరెవరు చేసుకోవాలి, ఎవరెవరు చేయకూడదు? ఒకవేళ చేసుకోవాల్సిన వాళ్ళు సింపుల్ గా ఎలాంటి నా అంటే ఎక్కువ స్తోత్రాలు, ఎక్కువ మంత్రాలు ఇవన్నీ లేకుండా సింపుల్ గా చేసుకునే విధి విధానం ఉందా అనేది కూడా చాలా మందికి సందేహం ఉంది గురుగారు. డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేయండి.
తప్పకుండా అమ్మ. ఫస్ట్ పాయింట్ నెంబర్ వన్ ఏంటంటే, మీరు ఎవరు చేసుకోవచ్చు ఎవరు చేసుకోకూడదు అని అన్నారు కదా. వారాహి అమ్మవారు అంటే ఎవరో కాదు, వరాహమూర్తి యొక్క శక్తి. వరాహ స్వామి ఎవరు? విష్ణువు. విష్ణువు యొక్క శక్తి అంటే ఎవరు? వారాహి, అదే లక్ష్మీదేవి. ఇప్పుడు ఈ అవతారంతో ఉంది కదా అనేది ఎలా ఉంటుందంటే, చేసుకోకూడదా చేసుకోకూడదు, చేసుకోవచ్చా చేసుకోకూడదా అనే జడ్జిమెంట్ చేయడం ఎలా ఉంటుందంటే, అమ్ముందమ్మ, అమ్మ మిలిటరీలో జాయిన్ అయింది అనుకుందాం. మిలిటరీ డ్రెస్ వేసుకున్నప్పుడు అమ్మ అని పిలవమా మనం?
పిలుస్తాంగా, అమ్మ అమ్మాయిగా,
అమ్మమ్మేగా యుద్ధానికి వెళ్తుంది, మిలిటరీ డ్రెస్ వేసుకుంది, అమ్మ ఇప్పుడు అమ్మని పిలవకూడదు అంటామా?
నో, అమ్మ
అమ్మ ఎప్పుడైనా మిలిటరీ డ్రెస్ వేసుకున్నా, పోలీస్ డ్రెస్ వేసుకున్నా, డాక్టర్ డ్రెస్ వేసుకున్నా అమ్మ అమ్మే, సీఎం అయినా పిఎం అయినా.
అమ్మాయి అంతే.
అలాగే ఆ లక్ష్మీ అమ్మవారు వరాహ అవతారంలో ఉంది ఇక్కడ. వరాహమూర్తి ఆ యొక్క భూమిని ఎవరైతే ఆ యొక్క హిరణ్యాక్షుడు దాచిపెట్టేసిన భూమిని బయటికి తీసుకొచ్చినప్పుడు ఆ అవతారం ఎత్తాలి అక్కడ. ఎందుకు అంటే చూడండి, మీరు వరాహాలని చూడండి, భూమిని వాసన చూసుకుంటూ తిరుగుతాయి, గమనించండి.
అవును,
ఎందుకంటే దానికి ఆ అవతారానికి మాత్రం ఆ దానికే భూమిని కనిపెట్టే శక్తి ఉంటుంది. అందుకని మరి ఆ శక్తి ఈ రూపంలో రావాలిగా. అయితే ఇక్కడ ఏంటంటే, ఇది మరి ఎందుకు అందరూ చేయకూడదు అంటారు? ఎందుకు అంటే శక్తి దేవత ఆరాధన ఎప్పుడు కూడా పూర్వం మన వాళ్ళు ఆ వ్యక్తికి ఓపిక, కామక్రోధాలు జయించిన వ్యక్తికే ఇచ్చేవారు. లేని పక్షంలో ఏమవుతుందంటే ఈ వ్యక్తి అనవసరంగా కోపద్వేషాలు కనుక వెళ్ళినట్లయితే అది అతి అతనికి మంచిది కాదు, అతనితో గొడవ పెట్టుకున్న వాళ్ళకి మంచిది కాదు, ఇద్దరికీ నష్టం అని చెప్పని అలా ఓపిక ఉన్న వాళ్ళకి ఇచ్చేవారు. అయితే అది ఎంత గురువుల లెవెల్లో బీజాక్షరాలు చేసే వాళ్ళకి, నార్మల్గా అష్టోత్తరాలు చదువుకోవడానికి పెద్ద ఇబ్బంది ఉండదు, స్తోత్రం చేసుకోవడానికి, నమస్కారం చేసుకోవడానికి. అయితే ఇది తొమ్మిది రోజులు నిత్య పూజ ఉంటుంది. కానీ మనకి ఆ తొమ్మిది రోజులు స్పెసిఫిక్గా ఉండే నక్షత్రాన్ని బట్టి కొన్ని కొన్ని నైవేద్యాలది మార్చుకోవడము, కొన్ని పుష్పాలతో చేయడము, ఇట్లాంటివి కొన్ని మార్పులు చేసుకున్నప్పుడు మాత్రం దాని రిజల్ట్ ఇంకొంచెం ఎక్కువగా వస్తుంది. ఎందుకంటే అమ్మవారు అమ్మవారిని కనుక మీరు చూసినట్లయితే చేతిలో రోకలి, ఒక చేతిలో రోకలి, ఒక చేతిలో నాగలి ఉంటుంది. అంటే ఏమిటి? మాతృస్వరూపం. సప్ సప్త మాతృకల్లో ఒక మాతృక, ఐదవ మాతృక అమ్మవారు. కాబట్టి ఏంటి, ఈ లలిత అమ్మవారే సప్త మాతృకలుగా అవతారం వచ్చింది, అందులో ఐదవ మాతృకలుగా వారాహి అమ్మవారు.
వారాహి
అంటే ఏంటి, దున్నడము, మరలా దాన్ని దంచి ఆ అన్నాన్ని ఇవ్వడం, అంటే మాతృస్వరూపం అమ్మవారు. అదేవిధంగా భూ వివాదాలు మరియు అనేకమైనటువంటి గొడవలు ఇంకా చాలా ఉంటాయిలేండి, ఒక్కొక్కటి చెప్తూ ఉంటాను నేను మీకు.
అలాగే గురు.
ఆ రకంగా అన్ని రకాలుగా అమ్మవారు కాపాడుతుంది మనల్ని.
ఓకే, అయితే తొమ్మిది రోజులు మనం జరుపుకుంటూ ఉంటాం కదా, తొమ్మిది రోజుల్లో ఏ రోజున ఏ విధంగా జరుపుకుంటే అమ్మవారి అనుగ్రహం పొందగలమంటారు?
యా యా షూర్.
అయితే గురువుగారు ఆదివారము రెండవ రోజు వచ్చింది కదా, మరి ఆ రెండవ రోజు ఆచరించవలసిన విధి విధానం ఏమిటి, అసలు ఆ రోజు స్పెషల్ ఏంటి?
మనకి ఆదివారం ఏమైందంటే భానుపుష్యమి యోగం ఏర్పడింది. భానుపుష్యమి అంటే ఆదివారం నాడు పుష్యమి నక్షత్రం. ఆదివారం నాడు పుష్యమి నక్షత్రం రోజు వచ్చినప్పుడు కనుక అమ్మవారి ఆరాధన చేస్తే కలిగే ఫలితాలు ఏమిటంటే, సహజంగా చూడండి, కర్మకారకుడు శని, రవి ఉన్నత ఉన్నతాన్ని పేరు ప్రఖ్యాతలను ఇచ్చే కారకుడు. వీళ్ళిద్దరి యొక్క కలయిక ఉన్న రోజు భానుపుష్యమి యోగం, ఆదివారం పుష్యమి నక్షత్రం. ఇప్పుడు ఎవరికైనా చూడండి, అయ్యో నాకు కెరియర్లో గ్రోత్ లేదు, ప్రమోషన్స్ రావట్లేదు, లేకపోతే నా తండ్రి కొడుకులతో పడట్లేదు, తండ్రికి కొడుక్కి పడదు. ఒక్కోసారి వీళ్ళు ఎంత కష్టపడ్డా వీళ్ళకి గ్రోత్ రాదు.
అవును అవును,
చాలామంది అంటుంటారు చూసారు, ఆఫీస్లో అందరికంటే నేను బాగా చేస్తానండి, కానీ కానీ నాకెందుకో పేరు ప్రఖ్యాతలు రావట్లేదు అని బాధపడుతుంటారు,
కానీ అందరికన్నా వెనక అవును. సో నాకన్నా ముందున్న వాళ్ళందరూ వెనకాల వచ్చిన వాళ్ళందరూ ముందు వెళ్ళిపోతూ ఉంటారు.
వెళ్ళిపోతున్నారని బాధపడుతున్న వాళ్ళ వారికి భానుపుష్యమి యోగం నాడు గనక శని రవి గ్రహాల దగ్గర దీపారాధన చేసి ఆ రోజు గోవుకి బెల్లము గోధుమ రవ్వ తినిపించి అమ్మవారి యొక్క ఆరాధనలో ప్రత్యేకంగా గోధుమ రవ్వతో చేసినటువంటి పదార్థాలు నైవేద్యంగా పెట్టడము, ఎర్రటి పుష్పాలతో అమ్మవారిని పూజించడము ఆదివారం నాడు.
ఆదివారం రోజు
అదేవిధంగా సూర్యభగవానుడిని చూస్తూ కూడా కొన్ని నామాలు చదివినట్లయితే అమ్మవారికి సంబంధించినవి ఖచ్చితంగా బాగుంటుంది
అబ్బా చాలా అంటే ముఖ్యంగా నిందలు పడడము అండ్ గ్రోత్ లో వెనకబడిపోయాను అన్న వాళ్ళకి చాలా బాగుంటుంది.
అనుకునేటువంటి వారికి ఇది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అదేవిధంగా ఆరోగ్య సమస్యలను కూడా తీరుస్తుంది భానుపుష్యమి యోగం చేసినట్లయితే.
ఇక్కడ ఏంటంటే కర్మని తగ్గించేటువంటి యోగం ఎక్కువగా ఉంటుంది భానుపుష్యమి యోగం యోగం రోజు చేసినట్లయితే. ఇది పర్టికులర్గా ఏంటంటే సంతాన ప్రాప్తి లేదు, సంతానం లేదనుకోండి, ఈ భానుపుష్యమి యోగం రోజు సంకల్పం అమ్మవారికి, అమ్మ నాకు సంతానం కలగట్లేదు, లేదా లేట్ సంతానం ఉంటుంది. కొంతమందికి సంతానం ఉంటుంది కానీ చాలా లేట్ అయ్యే యోగాలు ఉంటాయి.
అవును, లేటు. అవును
డాక్టర్స్ చెక్ చేస్తే ఏమీ లేదంటూ ఉంటారు. ఈ భానుపుష్యమి యోగం వచ్చిన రోజు కనుక వారాహి అమ్మవారి పూజ చేస్తే ఆ దోషం అనేటువంటిది పోతుంది.
అవును పోతు.
అలాగే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే వీళ్ళెంత బాగున్న అధికారులతో గొడవలు ఉంటాయి,
అవును
సొంత పిల్లలతో గొడవలు ఉంటాయి.
అవును
ఎందుకంటే శని రవి అంటే తండ్రి కొడుకులు. ఆ రోజు గనక సూర్య భగవానుడిని శనిని అర్చిస్తూ అమ్మవారిని గనక ఆరాధించినట్లయితే, అమ్మవారు ఏంటి మాతృస్వరూపం, అంటే ఫీల్ అనేది లేకపోవడం వల్ల ఆ తండ్రి కొడుకుల మధ్యన ఏదో ఇబ్బంది వస్తుంది. ఆ వాత్సల్యం ఎక్కడో దెబ్బతిన్నది, ఎక్కడో చిన్నప్పుడు ఎక్కడో తండ్రి ఏదో అన్నమాట ఏదో పట్టుకుని అది కంటిన్యూ అవుతూ ఉంటుంది.
అవును
తండ్రికి నిజంగా కొడుకుల మీద ఇబ్బంది కోపమే ఉండదు, కానీ వాళ్ళు బాగుపడాలని చెప్పేటువంటి విషయాలు వీళ్ళు నెగిటివ్గా తీసుకుంటూ ఉంటారు.
ఇబ్బంది ఉండదు. అవును ఎస్ అవును
అది ఎక్కడో వాళ్ళ జన్మజాతకాల్లో తొమ్మిదవ స్థానము, అది లగ్నం పాడవడము, రవి పాడవము జరిగినప్పుడు ఈ రోజు కనుక అమ్మవారిని పూజించినట్లయితే అమ్మవారు ఆ దోషాన్ని తొలగిస్తుంది.
తొలగిస్తుంది. మరి అమ్మవారికి సమర్పించవలసిన నైవే నైవేద్యం ఏంటి?
నైవేద్యాల్లో ముఖ్యంగా ఏంటంటే దానిమ్మ పళ్ళు పెట్టచ్చు, గోధుమ రవ్వతో చేసినటువంటి పదార్థాన్ని పెట్టచ్చు అమ్మవారికి. అలాగే ఇంకోటి ఏంటంటే తీపి పదార్థాలు, గోధుమ రవ్వతోనే తీపి పదార్థం చేస్తారు, తీపి పదార్థం కూడా పెట్టచ్చు ఆ రోజు.
ఓకే,
చేసినట్లయితే చాలా మంచి ఫలితాలు అనేటువంటివి వస్తాయి.
ఫలితం ఉంటుంది.
ముఖ్యంగా అధికార సంబంధించిన రవివారం కదా, ఆదివారం కదా, సూర్య భగవానుడికి సంబంధించింది కదా, అధికార సంబంధించినటువంటి విషయాల్లో అధికారులతో ఇబ్బంది ఉన్న ఒక్కోసారి రాజకీయ నాయకులతో ఇబ్బంది ఉంటుంది కొంతమందికి, అట్లాంటి విషయాల్లో.
అవునవును అవునవును
ఇంకొకటి మనం ప్రత్యేకంగా అమ్మవారి యొక్క ఆరాధన ఈ యొక్క అంటే భూ వివాదాలకు ప్రత్యేకంగా చెప్తూ ఉంటారు. ఆ భూ వివాదాలు ముఖ్యంగా కొంతమంది రాజకీయ నాయకుల ద్వారా ఏర్పడతాయి వీళ్ళకి.
అవును
ఎవరో వేరే అతను, ఆయన చాలా పెద్ద వ్యక్తి, రాజకీయంలో పలుకుబడి ఉందట, ఆయన కబ్జా చేసేట, కానీ అమ్మో అంత పెద్ద వ్యక్తితో మనం ఎట్లా వెళ్ళి మాట్లాడతాం, అది కాని పని వదిలేస్తుంటారు.
అవును అవును
అలాంటప్పుడు కూడా, ఎందుకంటే ఎవరి ముందైనా అమ్మవారి ముందు ఎవరు గొప్ప కాదు కదా,
అంతే కదా. అవును. సో అలాంటి సమస్యలు కూడా తీరిపోతాయి.
అలాంటి సమస్యలు కూడా తీరుస్తుంది తీరుస్తుంది అమ్మవారు.
సో అద్భుతమైన రోజు సో ఆదివారం.
అందులో ముఖ్యంగా ఆదివారం ఒకవేళ గవర్నమెంట్ పనులు అవ్వాలి, అప్పుడు పసుపు గంధము కలిపిన అక్షింతలతో పూజించడం, సామరస్యం పెరగాలి, అప్పుడు పసుపు గంధంతో పాటు పసుపు రంగు పుష్పాలతో కూడా పూజించినట్లయితే కూడా క్లియర్ అవుతాయి ఆ సమస్యలు.
ఓ.
గురుగారు, మరి మూడవ రోజు సోమవారం వచ్చింది కదా, సోమవారం ఆ రోజు విశిష్టత ఏమిటి?
యా
మరి ఆ రోజు అమ్మవారిని ఏ విధంగా పూజించాలి?
సోమవారం రోజు ఏంటంటే పుష్యమి ఆశ్లేష నక్షత్రాలు కొంత కలయిక ఉంది ఆ రోజు, మరియు దాంతోపాటు సోమవారం ఏర్పడింది. ఆ రోజు తెల్లటి పుష్పాలతో గనక అమ్మవారిని ఆరాధించడం చేసినట్లయితే మానసిక రుగ్మతలు ఉంటాయి కొంతమందికి. అంటే చిన్న చిన్న విషయాలకే మనం బాధపడిపోతూ ఉంటాం, లోన్లీ ఫీల్ అయిపోతూ ఉంటారు, అమ్మో ఏదో అయిపోతుందని గాబరా పడుతూ ఉంటారు.
అవును.
అటువంటి దోషములు తొలగిస్తుంది అమ్మవారు, ఇది గుర్తుపెట్టుకోండి.
సో మానసికంగా ఇబ్బంది పడి కృంగిపోతూ ఉంటారు.
మానసిక ఇబ్బందిని తగ్గిస్తుంది కూనింగిపోతూ ఉండేటువంటి వారికి చేయడం. అదేవిధంగా ప్రత్యేకంగా ఆ రోజు అంటే సోమవారం నాడు చేసేటువంటి పూజ చేసిన తర్వాత పెరుగన్నాన్ని
పెరుగన్నం నైవేద్యం.
నైవేద్యము, అదేవిధంగా పాయసం నైవేద్యం పెట్టచ్చు, దద్దోజనం కూడా పెట్టచ్చు కావాలంటే.
ఓకే ఓకే
ఈ మూడిట్లో ఏదైనా సరే నైవేద్యం పెట్టి, అయితే ఇది కంపల్సరీ అని కాదు, ప్రత్యేకంగా ఆ ఇబ్బంది ఉన్న వాళ్ళ గురించి చెప్తున్నాను నేను.
ఓకే.
మానసిక ఇబ్బందులు ఎక్కువ ఉన్నాయండి చేయొచ్చు. అదేవిధంగా ఆ రోజు ప్రత్యేకంగా కుంకుమ పసుపుతో అమ్మవారి యొక్క నెలవంకకి పూజ చేసినట్లయితే, అమ్మవారికి నెలవంకలా ఇలా ఉంది చూసారా, పూజ చేసినట్లయితే మరింత మంచి ఫలితాలు వస్తాయి.
నెలవంక ఉంది. ఓకే. సో మానసికంగా చింతన ఉన్న వాళ్ళకి
ఎక్కువగా ఆ చింతన ఉండేటువంటి వారికి ఆ యొక్క క్లియర్ క్లారిటీ అనేటువంటిది వస్తుంది.
వస్తుంది.
మరియు ఇంకొంతమందికి సంతానం విషయంలో మాటి మాటికి ఫెయిల్ అయిపోతుంటుంది, అంటే గర్భం దాలుస్తారు, ఫెయిల్ అయిపోతుంది. అలాంటప్పుడు అమ్మవారి యొక్క ఉదర భాగం దగ్గర కనుక పసుపుతో పూజ చేసినట్లయితే కూడా ఆ యొక్క ప్రాప్తిని అమ్మవారు ఇస్తుంది.
ఓకే.
మరియు మోసపోతుంటారు ప్రతి ఒక్కరు, కొన్ని కొన్నిసార్లు వ్యాపారంలో కావచ్చు, బంధువర్గంలో కావచ్చు, నిందలు పడ్డము, మోసపడాలు జరుగుతుంటాయి. ఈ రోజు కనుక తెల్లటి పుష్పాలతో పూజించడము, అమ్మవారికి తెల్లటి మాలని సమర్పించడము, పెరుగన్నాన్ని ఎక్కువగా నైవేద్యం పెట్టి వాటిని అందరికీ పంచడం చేయడం వల్ల కూడా మనకి మోసపోయేటువంటివి తగ్గుతాయి. అదేవిధంగా కొన్ని మూమెంట్ ఉంటుంది, అంటే ఎట్లాగా ఇక్కడ నుంచి షిఫ్ట్ అవ్వాలి, ప్రమోషన్స్ లేదా I mean transfer అవ్వాలి, ట్రాన్స్ఫర్ అవ్వట్లేదని ఎప్పటి నుంచో ఇబ్బంది పడుతుంటారు. అటువంటి వారు కూడా ఈరోజు తెల్లటి పుష్పాలతో చేయడం ద్వారా ఇబ్బంది అనేది తగ్గుతుంది.
ఓహో.
అండ్ ఇంకోటి ఏంటంటే కొంతమందికి హెల్త్ ఇష్యూస్లో బ్రీతింగ్ రిలేటెడ్ ఇష్యూస్ ఉంటాయి కొంతమందికి. ఇప్పుడు ఈ చలికాలం వచ్చిందనుకోండి, వాళ్ళకి ఇంకా ఎక్కువైపోతుంది, దగ్గు, కాఫ్ ఇవి ఎక్కువ అవుతూ ఉంటాయి. అటువంటి వాటికి కూడా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. తల్లితో ఏదైనా విభేదాలు లేదా అత్తగారితో గొడవలు ఉన్నాయి కొంతమంది చూడండి, అత్తగారితో ఎక్కువ గొడవలు ఉంటుంది, లేకపోతే ఆడపడుచుతో గొడవ ఉంటుంది, అంటే మనస్పర్ధలు ఉంటూ ఉంటాయి.
అవును. అవును.
చంద్రుడు మనసుకు కారకుడు కదా, అటువంటి ఉంటే కూడా ఏంటంటే ఇక్కడ మనం పూజ చేసేటప్పుడు అమ్మవారికి చెప్పుకోవాలమ్మా నాకు ఈ ప్రాబ్లం ఉంది. అయితే ఇక్కడ ఏంటంటే మీరు అధర్మంగా ఉండి వాళ్ళ మీద ఏదో నెపం పెట్టేసి అమ్మవారి పూజిస్తే అమ్మవారికి అన్నీ తెలుసు. అమ్మవారి పేర్లలో వార్తాని అంటారు.
ఆహా.
అంటే వార్తాని అంటే ఏమిటంటే అమ్మవారి ప్రతీదీ తెలుసట, తెలిసిన ప్రతీదీ లలిత అమ్మవారికి అందిస్తుంటుంది, అమ్మవారు వార్తలు అందిస్తుంటుంది, వార్తాని అంటారు.
ఓకే. వార్తలు అందిస్తూ ఉంటారు. ఓకే.
అందుకని మీరేదో అమ్మవారికి తెలియదులే నేను ఏదో కోరిక కోరేసుకుంటూ అవుతుందంటే కాదు, మీరు ధర్మంగా మీరు మాత్రం కరెక్ట్గా ఉండి అవతల వాళ్ళు మిమ్మల్ని మనసు ఇబ్బంది పెడుతున్నారు, మానసికంగా ఇబ్బంది పెడుతున్నారు, మీరు ఒక దగ్గర మూమెంట్ కదులుదామంటే కదలనివ్వట్లేదు, మీకు ఒక ట్రాన్స్ఫర్ రావాలంటే రానివ్వలేకపోతున్నారు, ఆడపడుచులతో ఇబ్బంది ఉంది, అత్తగారితో ఇబ్బంది ఉంది, ప్రయాణాల్లో ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు, మానసికంగా ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు అన్నప్పుడు అమ్మవారికి తెలుస్తుంది మీ మీ కోరిక.
కాదు. అవును,
చేసినట్లయితే ఆ యొక్క ఇబ్బందులు అనేవి పూర్తిగా తగ్గుతాయి.
చాలా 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 సంతోషం గురువు గారు, డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much. నమస్కారం.
శ్రీమాత్రే నమః.
సో చూసారు కదండి, మరి మూడవ రోజు సోమవారము అమ్మవారికి ఏ విధంగా పూజ చేయాలి, ఎలాంటి కోరికలు నెరవేరుతాయి, ఎలాంటి నైవేద్యాన్ని సమర్పించాలి. సో చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు కదా గురుగారు. మరో ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.